హాయ్ అండి, మీలో ఈ చేపల పులుసు అంటే మీలో ఎంతమందికి ఇష్టం? ఇష్టం ఉన్నా లేకపోయినా ఎక్కువగా తీసుకుంటే మనకి చేపల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా గుండె అండ్ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అంతేకాకుండా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి ఈ చేపలలో. కాబట్టి మన గుండెకి మన బ్రెయిన్కి కూడా చాలా చాలా హెల్త్ బాగుంటుంది. అలాగే ఈ మన ఫిష్ నాన్ వెజ్లో ఏదైనా వెజిటేబుల్స్తో కూడా మిక్స్ చేసి వండుకుంటే, కొంతమంది వంకాయలు బెండకాయలు ఇట్లా వేసుకుంటారు. బెండకాయలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది చేపల పులుసు. ఆ చింతపండు పులుసు కూడా బెండకాయలకి పట్టి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఆ బెండకాయల్లో ఉన్న విటమిన్స్, కూరగాయల్లో ఉన్న విటమిన్స్ అండ్ ఇంకా ఫిష్లో ఉన్న విటమిన్స్ అన్నీ కలిసి మనకి మంచిగా ప్రోటీన్ రెడీ అయిపోతుందండి. అలా తరచుగా తీసుకుంటే ఫిష్ చాలా చాలా మంచిది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మన బోన్ మంచిగా స్ట్రాంగ్ అయ్యేటట్లు చూస్తుంది. వైటమిన్ డి ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఎన్నో విటమిన్స్ ఉంటాయి. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.